Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అనేసి కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి స్టాక్ గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి ఇరవై ఆరో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకు అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నిన్న నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే దిగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల ఆరు వందల యాభై రూపాయలు ఆరు వందలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి.